One two three start, bend అవుతున్నారు. సో ఇలాంటి ఎనర్జీ ఇస్తుంది సార్. ఇది ఓన్లీ ప్యాడ్. వాటర్ తాగితే కూడా సేమ్ ఎనర్జీ వస్తుంది. మన ఈ బయోటోరియం వాటర్ తాగడం ద్వారా కూడా సేమ్ ఎనర్జీ వస్తుంది. సో ఇలా ఇవి రెండు పగలు మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటాము. నైట్ వెళ్ళిపోయి బెడ్షీట్ మీద పడుకుంటాం సార్. బాడీలో మొత్తం ఆర్గాన్స్ అన్నిటికీ బ్లడ్ సర్క్యులేషన్ ఇస్తుంది. అది సార్ విషయము.
ఎంత ఇది?
ఇట్లా ఇది కాస్ట్ వచ్చేసి సూపర్ ప్రీమియం టాప్ క్వాలిటీ ఇది. ఇది total ten thousand seven hundred sir, distributor price ఇది. సో అట్లా కస్టమర్స్కి అందరికీ కూడా మనం
ఇప్పుడు అందరికీ అన్ని కావాలి, సపరేట్ కావాలన్నా ఇస్తారా?
లేదు సార్, ఐదు ఒక్క పర్సన్
ఆ, ఇప్పుడు ఐదు కాకుండా నాకు ఓన్లీ ఇది చాలు, బ్యాండ్ చాలు అట్లాంటివి ఏమన్నా ఉందా?
అవునవును. సో అలా వచ్చేసి లేట్ అవుతుంది సార్ హీలింగ్ వచ్చేసి. ఇది ఓన్లీ ప్యాడ్ ఒక్కటే పెట్టుకున్నారు అనుకోండి, ఉ- ఉదాహరణకు గ్యాస్ ట్రబుల్ ఉందనుకోండి, వన్ ఇయర్ తగ్గుతుంది. ఇదే ఐదు కలిపి వాడుకుంటే ఒక పదిహేను రోజులకు తగ్గుతుంది. సో ఇలా అన్నమాట. అదే బాడీ పెయిన్స్ ఉంటే వన్ మంత్ లోపలే రిలీఫ్ అవుతాయి, ఐదు కలిపి వాడుకుంటే, వాళ్ళ మెడిసిన్తో కలిపి వాడుకున్నా కూడా.